రాష్ట్రంలో యూరియా కొరత పట్ల రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై, కాళేశ్వరం ప్రాజెక్టుపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంట్లగంట జగదీష్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన పలు కామెంట్స్ చేశారు. యూరియా విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క అసమర్థత స్పష్టంగా కనిపిస్తుందన్నారు. నమ్మి ఓట్లేసిన రైతులను నట్టేట ముంచిందని, బీఆర్ఎస్ హయాంలో యూరియా కొరత లేదన్నారు. రైతులకు సకాలంలో సరిపడా యూరియా అందించినామని తెలిపారు. వాళ్ళ పార్టీ మంత్రులే యూరియా లేదంటుంటే రేవంత్ మాత్రం సరిపడా ఉందని అబద్ధం చెప్తున్నారన్నారు. రోజుల తరబడి లైన్లో నిలబడ్డ రైతులు, మహిళలు కడుపు మండి బూతులు తిడుతుంటే వినపడట్లేదా అన్నారు. రెండు వేల పద్నాలుగు ముందు నీళ్ల కోసం కొట్టుకున్నోళ్ళు నేడు యూరియా కోసం కొట్టుకునే పరిస్థితి ఏర్పడిందని, ఇంకా కేసీఆర్ను కేటీఆర్ను తిట్టుడు తప్ప వేరే పని లేదన్నారు. ప్రజల డబ్బులు దండుకోవడంలో మంత్రులు పోటీ పడుతున్నారని ఎద్దేవా చేశారు. ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న ఏకైక శాఖ పోలీస్ శాఖ మాత్రమే అని, పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని, పోలీసులు రాజకీయాలకు అతీతంగా పనిచేయాలన్నారు. కేసీఆర్ హయాంలో ఎంత ప్రశాంతంగా ఉన్నామో ప్రజలందరికీ తెలుసని, మీకు కూడా తెలుసు అన్నారు. హాస్టళ్లలో భోజనం సరిగా లేదని, పిల్లలే ధర్నా చేసే పరిస్థితి ఉందని, మెస్ ఛార్జీలు సరిగా రావడం లేదని, చిన్న చిన్న వ్యాపారుల దగ్గర అప్పులు చేసి హాస్టళ్లు నడుపుతున్నారని, ఇవాళ కిరాణా కొట్లు, కూరగాయల వ్యాపారుల దయాదాక్షిణ్యాలతోటి హాస్టళ్లు నడిచే పరిస్థితి ఏర్పడిందన్నారు. వెల్ఫేర్ ఆఫీసర్లు వాళ్ళ జీతంతో హాస్టల్ నడుపుతున్నారన్నారు. రేవంత్ ప్రభుత్వానికి నడపడం చేతకావడం లేదని, విద్యాశాఖ దగ్గర పెట్టుకుని పిల్లల జీవితాలతో రేవంత్ రెడ్డి ఆటలాడుతున్నారని ఎద్దేవా చేశారు. ప్రభుత్వ హాస్టళ్ల పరిస్థితి దయనీయంగా మారిందని, సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రి దేశవ్యాప్తంగా పేరుగాంచిందన్నారు. కరోనా సమయంలో ఎనలేని సేవలు అందించినామని తెలిపారు. ఇప్పుడు మళ్లీ ప్రభుత్వ వైద్యం అంటే భయపడే పరిస్థితి తెచ్చిందని అన్నారు.
మీద బతుకుతున్నవి. ఇది పరిస్థితి, ఈ రాష్ట్రం పరిస్థితి. లేదు చిన్న చిన్న కిరాణా వ్యాపారులు, కూరగాయల వ్యాపారులు, కోడిగుడ్ల వ్యాపారాలు చేసుకునే చిన్న వ్యాపారుల దయాదక్షిణల మీద నడుస్తున్నాయి హాస్టల్స్. ఇది ఈ రాష్ట్రం పరిస్థితి. ఇంకా సిగ్గు లేకుండా ఈ కేసులు పెడతాం, ఆ కేసులు పెడతాం, ఈ కమిషన్లు ఇస్తాం, ఆ కమిషన్లు ఇస్తాం, పొద్దున్న లేస్తే కేసీఆర్ని తిడతాం, కేటీఆర్ని తిడతాం, ఈ చెత్త మాటలు. ఒక్కసారి చూసుకో, ఒక్కసారి రివ్యూ చేసుకో రేవంత్ రెడ్డి గారు, ఒక్కసారి రివ్యూ చేసుకో, తెలుస్తుంది నువ్వు చేస్తున్నది ఎంత తప్పో, ఎంత నేరమో, పసిపిల్లల పట్ల నువ్వు ఎంత ద్రోహంగా ద్రోహపూరితంగా ప్రవర్తిస్తున్నావో రివ్యూ చేసుకో ఒకసారి. ఏ రంగం చక్కగా లేదు. ప్రభుత్వ హాస్పిటల్ పోతే లోపలి పోయి మళ్ళీ బయటకు వస్తామా లేమన్నా భయం అవుతుంది. పేషెంట్ పోయినోని పేషెంట్గా పట్టుకపోతే ఎమ్మడి పోయిన అటెండెంట్స్ రోగాల పాలయ్యే పరిస్థితి ఉంది. ఏ ప్రభుత్వ ఆసుపత్రి పోయినా. సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రి ఒకప్పుడు గర్వంగా చెప్పుకునే వాళ్ళం. కరోనా సమయంలో హైదరాబాద్ నుండి కూడా పేషెంట్లు వచ్చి ఇక్కడ బతికిపోయారు, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పేషెంట్లు వచ్చి బతికిపోయారు, మిగతా జిల్లాల నుంచి వచ్చారు తెలంగాణలో. మా సూర్యాపేట హాస్పిటల్ గొప్పతనం అది, మా గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పి గర్వపడ్డాం. కానీ వాళ్ళు అందులో పోవడానికి భయపడుతున్నాం. ఎందుకు అంటే మందులు లేవు సార్, ఏం చేయాలి మేము, వచ్చిన పేషెంట్లు మమ్మల్ని తిడుతున్నారు, మేము వైద్యం చేయడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి డాక్టర్లు నేడుస్తున్నారు.
రాష్ట్రం అంతటా ఇదే పరిస్థితి. వైద్య రంగం అట్లా ఉంది, విద్యారంగం ఇట్లా ఉంది, వ్యవసాయ రంగం పాపం మహిళా రైతులు గోడలు దునకాల్సిన పరిస్థితి, గేట్లు దునకాల్సిన పరిస్థితి, స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి ఇంటి లైన్లో పెట్టాల్సిన పరిస్థితి, సంటి పిల్లల్ని ఎత్తుకొని వచ్చి బహిరంగ ప్రదేశాల్లో పాలు ఇవ్వాల్సిన దుస్థితి. ఇది ఇవాళ రాష్ట్రంలో పరిపాలన. ఇంత మాత్రం పరిపాలనకు ఇంకా గొప్పగా ఏందో చేస్తున్నాం మేము. ప్రతి రంగంలో మోసం. ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా ప్రారంభించింది లేదు. ఇచ్చిన హామీలను ఎక్కడ అడుగుతారో అని చెప్పి కొత్త సమస్యలు సృష్టించి ప్రజలు పక్కదారి పట్టించే ప్రయత్నం. ఇంతవరకు బోనస్ ఇవ్వలే. వెయ్యి యాభై కోట్ల పైన బోనస్ ఇవ్వాలి రైతాంగానికి, ఐదు వందల రూపాయల బోనస్ పత్తా లేదు. రుణమాఫీ పోయింది. అరవై యాభై వేల కోట్ల రుణమాఫీ ఇరవై వేల కోట్లు చేసి చేతులు దులిపారు, పదిహేడు వేల కోట్లు చేసి. ఇస్తానన్న రైతు భరోసా పదిహేను వేలు మాటిచ్చి పన్నెండు వేలు ఎగ్గొట్టి పన్నెండు వేలు అని చెప్పి ఒక ఆరు వేలు ఇచ్చారు కథం. ఇది మీ పరిస్థితి. ఆటో కార్మికులకు ఇస్తానన్న పన్నెండు వేలు లేవు, రైతు కూలీలకు ఇస్తానన్న, ఉపాధి హామీ కూలీలకు ఇస్తానన్న పన్నెండు వేలు లేవు, చదువుకునే ఆడపిల్లలకి ఇస్తానన్న స్కూటీలు లేవు, ఏ ఒక్కటి కూడా. యువతకి ఇస్తానన్న ఉద్యోగాలు లేవు, యువతకి ఇస్తానన్న నాలుగు వేల నిరుద్యోగ భృతి అడ్రస్ లేదు. ఏమైనా మంత్రులు పోటీపడి సంపాదించుకోవడంలో, కమిషన్లు దండుకోవడంలో మాత్రమే రాత్రి పగలు పనిచేస్తున్నారు. ఏ ఒక్క మంత్రి పనిచేసినా ఏ డిపార్ట్మెంట్ ఇట్లా ఉండదు. ఈ డిపార్ట్మెంట్ గొప్పగా ఉంది అని చెప్పుకోవడానికి ఒక్కట్లేదు. ఒకే ఒక్క డిపార్ట్మెంటు పనిచేస్తున్నది అంటే పోలీస్ డిపార్ట్మెంట్. ఏమి పని చేస్తున్నది అని అంటే, ఎవడైనా యూరియా లేదు మంత్రి యూరియా ఇవ్వలేని ముఖ్యమంత్రి, చేతగాని తన ముఖ్యమంత్రి అని పెడితే కేసు పెట్టాలి, జైలు పెట్టాలి. లేదు యువకులకు మాకు ప్రభుత్వం ఇస్తున్న మాట నెరవేర్చలేదు, నాలుగు వేల భృతి ఇస్తలేదు అని ఎవరైనా పెడితే కేసు పెట్టాలి, జైలు పెట్టాలి. కాంగ్రెస్ పార్టీకి కాపల కుక్కలాగా పనిచేస్తున్నారు. నేను సూర్యాపేట, నల్గొండ జిల్లాల ఎస్పీలకు కూడా చెప్తా ఉన్నా, మీరు రాజకీయ విమర్శలు చేసిన వాళ్ళను కూడా తీసుకొచ్చి ఏదో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు అని చెప్పి అత్యుత్సాహాన్ని ప్రదర్శించి మీ పోలీసులు పోలీస్ స్టేషన్లో పిలుస్తున్నారు. ఇక నుంచి మేము పిలిపిస్తాం, మీరు ఎవరు పిలిచినా రామ్ పోలీస్ స్టేషన్లకనే పిలుపు తీసుకోవాల్సి వస్తుంది, ఒక ప్రజా ఉద్యమాన్ని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇద్దరు ఎస్పీలు కూడా జాగ్రత్తగా పనిచేయండి, మీ ఐపీఎస్ స్థాయిలో ఉండాల్సిన ప్రోటోకాల్ పద్ధతుల్లో పనిచేయండి తప్ప మీ కింది పోలీసులను, మీ ఎస్ఐలను, సిఐలను మీరు కంట్రోల్ చేయండి తప్ప కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు ఇంకోటో కంట్రోల్ చేసే పరిస్థితి వస్తూ ఉంది. వాళ్ళు ఎవడి పేరు చెప్తే వాడిని పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ పట్టుకొచ్చి కూర్చోబెట్టడం రోజుల తరబడి నాటకాలు చేస్తున్నారు. ఈ బంద్ చేయండి. ఇప్పటి నుంచి ఒక ప్రజా ఉద్యమంగా, ప్రజా తిరుగుబాటుగా రాకముందే జాగ్రత్త పడమని చెప్పి నేను ఇద్దరు ఎస్పీలకు కూడా చెప్తా ఉన్నా. చాలా ఊర్లలో నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి నాకు.